అకార్యకార్యమకీర్ణేస్తేనో భ్రూణా గురుకల్పకా.
పాపాత్రముచ్యతే.
అవాగోరోదయస్వ ప్రవదంతి ధీరా.
సముద్ర ప్రథమే విధన్మం జనజ ప్రజా భువనస్య రాజా.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
శాంతి శాంతి శాంతి. దేవాస్త్వేంద్రజ్యేష్ఠావరుణరాజానాథస్తాచ్చ పరిష్టాచ్చ ఏతేన భూతో న మేభ్యో న ప్రోక్షితో గతేన మదః ప్రాచీనం ప్రోక్షతి గచ్చంచితవాద్యేన ప్రోక్షగతేన భూతస్తేన మేధ్యస్తేన ప్రోక్షితః సర్వారిష్టశాంతిరస్తు.
లలితా శక్తిపీఠం మండి చోళవరంలో ఉన్నాము. మహాపూర్ణాహుతి తదనంతరము అమ్మవారికి మహాభిషేకం జరుగుతున్నది.
మహాకామేశ్వర స్వామి వారికి, శర్మాజీ గురుదేవులకు, శర్మాజీ గురుదేవులకు, శర్మాజీ గురుదేవులకు జై హో గురుదేవా, జై హో గురుదేవా, జై హో గురుదేవా, జై హో గురుదేవా.
భజంత్రీలు ఆపాలండి.
శుభాశీస్సులతో మీ అందరికీ కూడా ఆ జగన్మాత యొక్క శుభాశీస్సులతో 26 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ చండీయాగ సంకల్ప కార్యక్రమం ఆ జగన్మాత అనుగ్రహంగా ఈరోజు సమాప్తమైంది. ఆ తల్లి సంపూర్ణంగా నా మీద అనుగ్రహంతో ఈ వరాన్ని ఇచ్చింది. మీ అందరి సహకారంతో ఎంతోమంది నాతో ప్రయాణం చేశారు, ఎంతోమంది సహకారం చేశారు. అందరి సహకారంతో ఈ 100 యాగాలు సంపూర్ణం చేసుకున్నాను.
మా అమ్మ కడుపున పుట్టినందుకు ఇది ఆనందంతో వస్తున్నటువంటి అశ్రుధార. మా అమ్మ కడుపున పుట్టినందుకు నా జన్మ తరించింది. అయితే ఇది చాలా కష్టసాధ్యమైన ప్రయాణం. ఇందులో చాలా సాధక బాధకాలుంటాయి, చాలా నిందలు ఉంటాయి, నింద, చాలా విమర్శలు ఉంటాయి. వీటన్నిటికి నిలబడాలి. వాటన్నిటికి నిలబడుతూ, మాటలు అనిపించుకుంటూ, నిందలు పడుతూ, విమర్శలు పడుతూ ఈ ప్రయాణం సాగాలి. అట్లా 2 పుష్కరాల కాలంగా ఈ ప్రయాణం సాగిస్తున్నాను. ఈ మహత్తరమైన రోజు కోసం ఎదురు చూశాను. అమ్మవారు అనుగ్రహించి నాకంటూ ఉండటానికి ఒక కేంద్రాన్ని ఇచ్చి, ఈ కేంద్రాన్ని తను పరిపాలన చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చింది. ఒక 9 సంవత్సరాల క్రితం నా పెద్ద పాపకి పెళ్లి చేశాను. అది కూడా అమ్మవారి అనుగ్రహమే. ఆవిడే అనుగ్రహించి ఇచ్చినటువంటి పిల్లవాడు నా అల్లుడు. ఎంతో సహకారంగా నాకు ఈ కార్యక్రమంలో చేదోడు బాదోడుగా, మీరు పైనే కూర్చోండి, జపం చేసుకోండి, నేను కార్యక్రమం నిర్వహణ చేస్తాను అని గత 8 సంవత్సరాల నుంచి నాకు కుడిభుజంగా ఉండి నాకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఆ టైంకి మాత్రం వచ్చి పూర్ణాహుతి వేసి వెళ్ళండి, నేను చూసుకుంటానని. అది అందుకని అమ్మవారు ఆ పిల్లవాడిని ఎంచుకుందేమో, ఇది కూడా అమ్మవారి యొక్క అనుగ్రహమే. అట్లాగే వెంకటాద్రి బిడ్డ
జై గోవింద గోవింద హరే కృష్ణ.
సాధన చేస్తూ 25 ఏళ్లుగా నాకు సేవ చేస్తూ వేరేగా అనుకోవద్దు, ఇది నా లోపల ఆనందం, ఆనందాన్ని లభిస్తుంది. ఇట్లా ఈ కార్యక్రమం, ఈ ప్రయాణం సాగుతూ వచ్చింది. ఇందులో కుటుంబ ధర్మాన్ని కూడా నేను ప్రక్కన పెట్టేశాను. ఈ ప్రయాణంలో ఆ కుటుంబాన్ని బిడ్డలతో ఆవిడే సాక్కుంటూ నాకు కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేస్తూ ఆవిడే చాలా కష్టపడ్డది. వీళ్ళందరి సహకారంతో, ముఖ్యంగా నా శిష్యులు నాకు ఇచ్చేటటువంటి దాతలు అలాగే వస్తున్నారు. రాత్రి చెప్పినట్టుగా ఏది ఆపేక్ష పెట్టుకోను, ఆశించను. ఏమి ఆశించకుండానే ఈ రోజు వరకు 58 ఏళ్ల నా ప్రయాణం సాగింది కాబట్టి అమ్మవారు ఇంత వైభవంగా ఈ కార్యక్రమాలు నడిపిస్తోంది అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇదంతా చెప్పడం ఎందుకంటే, ఒక వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి, ఒకరోజు గడవటం కూడా ఇబ్బంది అయిన వ్యక్తి ఇంత వైభవంగా నడిపిస్తున్నారు అంటే, ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి, మధ్యతరగతి కన్నా కింది స్థాయి కుటుంబంలో పుట్టి, మేము 7 సంతానం.